అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం dependent nature and independent nature. So మీరు చూసుకుంటే మనుషుల్లో రెండు రకాల నేచర్స్ ఉంటాయి. ఒకటి డిపెండెంట్ నేచర్ అండ్ రెండు ఇండిపెండెంట్ నేచర్. మీరు చూసుకుంటే స్వామి వివేకానందుల వారిది ఇండిపెండెంట్ నేచర్, అంటే ఆయనది కంప్లీట్ స్వతంత్ర భావాలు కలిగిన వ్యక్తి ఆయన. సో పూర్తిగా స్వతంత్ర భావాలు కలిగిన వ్యక్తి స్వామి వివేకానందుల వారు. సో ఆయన అంతటా ఆయనే ఓన్ డెసిషన్స్ తీసుకుంటాం, ఆయనే ఆలోచించుకుని ఆయనే ఓన్ డెసిషన్స్ తీసుకుంటాం, ఆయన ఎవరి మీద ఆధారపడేవారు కాదు. సో మీరు చూసుకుంటే మరి కొంతమంది ఉంటారు, వాళ్ళందరిది కూడా వెరీ డిపెండెంట్ నేచర్. సో ఎవరొకరి మీద ఆధారపడిపోతారు. సో ఎవరైనా ఏదైనా చేస్తే చేయడం, సో ఎవరైనా చేసింది చూసి చేయడం, లేకపోతే ఎవరైనా చెప్పింది చేయడం, సో ఈ విధంగా ఉంటారు. So this is dependent nature. So మీరు చూసుకుంటే ఈ సొసైటీలో ఎక్కువ మంది వెరీ డిపెండెంట్ నేచర్ పీపులే ఉంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే పక్కవాడు ఎవడో కారు కొన్నాడంటే మనము కారు కొనాలి, పక్కవాడు ఎవడో బైక్ కొన్నాడంటే మనము బైక్ కొనాలి. సో ఇక్కడ చూస్తే ఇది కూడా మనం బైక్ కొనాలి, కారు కొనాలి, లేకపోతే మనం ఏదైనా చేయాలి అన్నా సరే we are completely the those those kind of people are completely dependent on someone. ఎవరైనా ఏదైనా చేస్తే చూసి అది చేయడం. So that is dependent nature. So ఇక్కడ చూసుకుంటే ఈ డిపెండెంట్ నేచర్ అన్నది ఒక విధంగా వెరీ కొంచెం ఇందులో చిన్న రిస్క్ అనేది ఉంది, ఒక డిమెరిట్ అనేది ఉంది. ఎందుకంటే మీరు ఎవరి మీద డిపెండ్ అవుతున్నారో, ఎవరిని చూసి మీరు ఫాలో అవుతున్నారో ఆ వ్యక్తి మంచి వ్యక్తి, ఆ వ్యక్తి ఒక మంచి గైడెన్స్లో వెళ్ళే వ్యక్తి అనుకోండి. సో మీరు మంచిగా పాజిటివ్గా ఎలివేట్ అవుతారు. అదే ఆ వ్యక్తి చెడ్డ వ్యక్తి, సో చెడుగా వెళ్ళే వ్యక్తి, చెడు మార్గంలో నడిచే వ్యక్తి అనుకోండి, ఆ ఆ వ్యక్తిని మీరు ఆదర్శంగా తీసుకుని సో ఆ వ్యక్తి చేసే పనుల్ని మీరు చేశారంటే మీరు నెగిటివ్గా రిఫ్లెక్ట్ అవుతారు. సో దీని గురించనే మరి మనం పాజిటివ్గా రిఫ్లెక్ట్ చేయాలి. మనకి స్వతంత్ర భావాలు లేవు, మనం ఎవరొకరి మీద కంప్లీట్ డిపెండ్ అయిపోయి ఉంటాము. సో సో మనం మంచిగా రిఫ్లెక్ట్ అవ్వాలి విత్ this dependent nature అనుకుంటే, సో మనం ఏం చేయాలంటే దీనికి రెమెడీ ఏంటంటే సో మహాత్ముల జీవితాలను మనం చదవాలి. సో మహాత్ముల జీవితాలను చదివితే మేము మేము పుస్తకాలు చదవమనే దానికి గల కారణం అదే. సో మహాత్ముల జీవితాలు చదివితే ఆ మహాత్ములు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏమేం చేశారో అవన్నీ గట్రా మనం తెలుసుకుంటే, సో వాళ్ళ జీవితాలను ఆదర్శంగా తీసుకుని, సో వాళ్ళ జీవితాలతో వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలతో సరిపోల్చుకుని సో మనం మన జీవితాలను మలుచుకోవచ్చు. సో మనం ఒక మంచి దారిలో వెళ్ళొచ్చు. సో ఆ ఉద్దేశంతో మేము పుస్తకాలు చదవమనేది. సో ఎవరికైతే డిపెండెంట్ నేచర్ ఉంటుందో, ఎవరైతే ఒకరి మీద ఆధారపడతారో వాళ్ళు మహాత్ముల జీవితాలని ఆదర్శంగా తీసుకుని మహాత్ముల జీవితాలని చదవడం ఉత్తమం. సో మీరు చూసుకుంటే ఒక ఫైటర్ పైలట్ ఉన్నాడు అనుకోండి. సో ఆ ఫైటర్ పైలట్ అనేవాడికి ఒక ఇండిపెండెంట్ నేచర్ అనేది ఉండాలి. సో ఎందుకు ఇండిపెండెంట్ నేచర్ ఉండాలి అంటే, ఫర్ సపోజ్ ఒక వార్ ఫీల్డ్లో ఒక మిసైల్ని అతను రిలీజ్ చేయాలి అనుకోండి. సో అతనికి వెంటనే సో అది అతను వెంటనే నిర్ణయం తీసుకోవాలి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో. So with in fraction of సెకండ్స్లో నిర్ణయం తీసుకోవాలి. లేదంటే నేను బేస్కి ఫోన్ చేసి సో మిసైల్ వదలమంటారో లేదో నేను ఒకసారి తెలుసుకుని అప్పుడు మిసైల్ వదులుతాను అంటే నో, వాడు వాడి మీదకి మిసైల్ వస్తే వాడు చ- వాడు చనిపోతాడు. సో వాడి మీద వాడు చనిపోతే చనిపోయాడు, వాడి మీద ఒక ఫైటర్ పైలట్ తయారవ్వాలంటే కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది గవర్నమెంట్. సో అన్ని వందల కోట్లు కూడా వృధా అయిపోతాయి. సో అన్ని వందల కోట్లు కూడా వృధా అయిపోతాయి, గవర్నమెంట్కి అంత నష్టం అనేది ఏర్పడుతుంది. సో వెరీ షార్ప్, చాలా షార్ప్గా ఉండాలి ఒక ఫైటర్ పైలట్ అనేవాడు, చాలా ఇండిపెండెంట్ నేచర్ అయి ఉండాలి ఒక స్వామి వివేకానందుల వారిలాగా. సో ఆ విధంగా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ నేచర్ అనేది లేని వాళ్ళు, సో ఎవరికైతే డిపెండెంట్ నేచర్ ఉంటుందో వాళ్ళు మహాత్ముల జీవితాలు తెలుసుకోవడం వల్ల వల్ల లేదా మహాత్ముల జీవితాలు చదవడం వల్ల వాళ్ళని ఆదర్శంగా తీసుకుని వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటనలను ఆదర్శంగా తీసుకుని మీ జీవితాలను ఎంతో పాజిటివ్గా వెళ్ళే విధంగా, ఒక మంచి దారిలో వెళ్ళే విధంగా, సమాజంలో ఆదర్శవంతంగా వెళ్ళే విధంగా ఆ, మీరు మీ జీవితాలను మలుచుకోవచ్చు. ఇది నేటి అంశం. Thank you. Jayaramakrishna.